Government 25 యాప్స్ని బ్యాన్ చేసింది.
ఏరా రావట్లేదా?
పొద్దున్నే పోయా తాత. అది కాదు, Government 25 OTT apps ని బ్యాన్ చేసిందంట.
Government మంచి పని చేసింది. లేకపోతే దొంగ మనవడా రోజు యాప్స్ ఓపెన్ చేసుకుని అదే నొక్కుడు నొక్కుడు నొక్కుడు, చదివేదేం లేదా? ఇప్పుడు వేస్తావు బుక్స్. Government మంచి పని చేసింది.
A few moments later.
Open అవ్వట్లా, ఒకసారి చూడు.
ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి కదా.
Government ban చేసిన 25 యాప్స్ లో నీ యాప్ కూడా ఉంది తాత.
నాకు ఏడుపు వస్తుందిరా.
Government ఎంత పని చేసిందిరా. నా 899 రూపాయలు పోయినట్టేనా? Government ఏమేమి యాప్స్ బ్యాన్ చేసిందో ఆ లిస్ట్ మీరు స్క్రీన్ పై చూడండి రా. ఈ OTT apps use చేస్తున్న మీ ఫ్రెండ్స్కి ఈ షార్ట్ని షేర్ చేయండి. ఎందుకు బ్యాన్ చేశారంటే నాకు తెలీదు.